హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మార్గశిర మాసంలో వచ్చేటటువంటి ఈ పౌర్ణమిని మార్గశిర పౌర్ణమి అని అంటారు. డిసెంబర్ 15వ తారీఖు ఆదివారం రోజున పౌర్ణమి తిథి అనేది ఏర్పడింది. అయితే ఈ నెలలో వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ ఏడాదిలో ఇదే చివరి పౌర్ణమి. ఈ చివరి పౌర్ణమి నాడు చాలా శక్తివంతమైన రవి మృగయోగం ఏర్పడబోతుంది. ఈ యోగం అత్యంత శుభదాయకమైనది. పౌర్ణమితో కలిసి వచ్చే ఈ రవి మృగయోగం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే అపారమైన సంపదలు చేకూరుతాయి. విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. ఈ పౌర్ణమి నాడు చేసే పూజలకు అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాలకు కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ నెల డిసెంబర్ 15వ తారీఖున మార్గశిర పౌర్ణమి రోజున ఇంట్లో ఎలా పూజ చేయాలి, అలాగే పాటించాల్సినటువంటి నియమాలు ఏమిటి మరియు శక్తివంతమైన పరిహారాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మార్గశిర పౌర్ణమి నాడు విశేషంగా లక్ష్మీదేవిని పూజించాలి. ఎందుకంటే ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి భూమి మీదకు వస్తుందని నమ్మకం. కాబట్టి మార్గశిర పౌర్ణమి నాడు ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ ఇంట్లో డబ్బు కష్టాలనేవి లేకుండా విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఆదివారంతో కలిసి వచ్చే పౌర్ణమి అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోండి. లక్ష్మీ కటాక్షం తప్పకుండా సిద్ధిస్తుంది. డిసెంబర్ 15వ తేదీ ఆదివారం రోజున స్త్రీలు వేకువజామునే నిద్రలేచి ఇంటినంతా కూడా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. విశేషంగా ఈ పౌర్ణమి నాడు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. ఈ పౌర్ణమి నాడు ఏ స్త్రీ అయితే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లను పెడుతుందో అలాంటి స్త్రీలకు నిండు సౌభాగ్యం లభిస్తుంది. ఇంటి ఆదాయం చాలా బాగా పెరుగుతుంది. పూజా మందిరం ముందర అష్టదళ ముగ్గును వేసి లక్ష్మీదేవి యొక్క పూజను ప్రారంభించాలి. ముందుగా లక్ష్మీదేవి చిత్రపటాన్ని శుభ్రం చేసి లక్ష్మీదేవికి గంధం బొట్లు పెట్టి గులాబీ పుష్పాలతో అలంకరించాలి. ఎర్ర గులాబీ పుష్పాలతో లక్ష్మీదేవిని పూజిస్తే కుబేర రాజయోగం కలుగుతుంది. లక్ష్మీదేవి పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించాలి. చివరగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ధూపం సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఉదయం పూజ చేసిన తర్వాత సాయంత్రం 6 గంటల సమయంలో ఇంటి గుమ్మం ముందర 2 దీపాలను వెలిగించండి. ఈ మార్గశిర పౌర్ణమి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని తప్పకుండా చూడాలి. ఇలా చంద్రుడిని చూసేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకుంటే మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనటువంటి వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ఈ పౌర్ణమి నాడు రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకుంటే ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి నడిచి వస్తుందని నమ్మకం.
అలాగే ఈ పౌర్ణమి నాడు ఒక ఎర్రని వస్త్రం తీసుకొని అందులో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి మూటలాగా కట్టి ఈ ఉప్పు మూటని మీ గుమ్మం ముందర వేలాడదీయండి. మీ ఇంటికున్న నరదిష్టి అంతా కూడా తొలగిపోయి కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. ఈ పౌర్ణమి నాడు రాత్రి సమయంలో లక్ష్మీదేవి ఇంటి గుమ్మం ముందుకు వస్తుందట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున రాత్రి నిద్రపోయే ముందు ఇంటి ముందర శుభ్రం చేసి అష్టదళ ముగ్గును వేయండి. మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పౌర్ణమి నాడు రావి చెట్టును పూజిస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. రావి చెట్టును దేవతల నివాసంగా భావిస్తారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ ఇంటిపైన దేవతల యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. అలాగే ఈ పౌర్ణమి నాడు ఒక రావి ఆకును మీ ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి. ఇంట్లో డబ్బు సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. ఇంటి ఆదాయం అనేది విపరీతంగా పెరుగుతుంది. పౌర్ణమి నాడు నది స్నానం చేస్తే సర్వ పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. అయితే నది స్నానం చేయలేనటువంటి వారు నీటిలో కొంచెం పసుపుని వేసుకొని స్నానం చేయండి. జాతక దోషాలు తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి నాడు రాత్రి సమయంలో కర్పూరం మీద ఒక లవంగం పెట్టి కాల్చండి. పౌర్ణమి రోజున ఇలా చేయడం వలన మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ మీ ఇంటి ప్రధాన తలుపు పైన గంధంతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లోకి లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతుంది. అలాగే మార్గశిర పౌర్ణమి నాడు ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోను మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్న ధనం రెండింతలు అవుతుంది. ఎవరికైతే అప్పుల సమస్యలు ఉంటాయో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయండి. అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఈ మార్గశిర పౌర్ణమి రోజున విష్ణు స్వరూపమైన తాబేలును పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో సిరి సంపదలు కలుగుతాయి. లక్ష్మీదేవి స్వరూపమైన ఆడవారు పౌర్ణమి నాడు ఇంట్లో కంటతడి పెట్టకూడదు. అలాగే భార్యాభర్తలు అస్సలు గొడవ పడకూడదు. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే గనుక ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ కాలికి నల్లదారం కట్టుకోండి. ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. అలాగే మీ ఇంటికి అదృష్టం కలిసొస్తుంది. ఈ పౌర్ణమి రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి రోజున ఇంటిని మురికిగా ఉంచకూడదు. ఇల్లు అశుభ్రంగా ఉంటే మీ ఇంట్లో కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి ప్రతి పౌర్ణమి రోజున మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా ఈ మార్గశిర పౌర్ణమి రోజున విష్ణు సహస్రనామాలు అలాగే గాయత్రి మంత్రాన్ని చదవడం వల్ల ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వ్రతకథను వింటే లక్ష్మీదేవి సంతోషించి తన భక్తులపైన కనకవర్షాన్ని కురిపిస్తుంది. అలాగే ఈ మార్గశిర పౌర్ణమి రోజున నిరుపేదలకు వారికి అవసరమైనటువంటివి మీకు తోచినంతగా మీరు చేయగలిగేంత వారికి సహాయం చేయండి. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీపై ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.